ట్రాఫిక్ సమస్య అనేది అందరం కలిసి పరిష్కరించాలని చెప్పి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రోడ్డు ప్లాట్ఫామ్ యువతలకి రాకుండా వెనకాల పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము మార్కెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఆటో కార్మికులకు అందరికీ కూడా గిరిజా థియేటర్ దగ్గర అతి త్వరలో 2-3 రోజుల్లోనే అక్కడ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆటో వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఆటో వచ్చే సిస్టంలో పెట్టబోతున్నాము. అదేవిధంగా అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఈరోజు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, సిఐ గారితో మాట్లాడి నిత్యము అక్కడ కానిస్టేబుల్స్ అందుబాటులో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా, బుచ్చిరెడ్డిపాలెం కొత్త మార్కెట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, అది కంప్లీట్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు వెనకాలకు పెట్టుకోవాలని చెప్పి బండ్లు ఎవరు కూడా వ్యాపారస్తులు వీళ్ళందరూ రోజువారీ ఆ బండ్లలో ఫ్రూట్స్ పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏ రకంగా అయితే మేలు జరగాలో అదే విధంగా మనం ట్రాఫిక్ సమస్య కూడా మనం ఇంకోవైపు ఆలోచించాలి కాబట్టి వాళ్ళని కొంచెం వెనకాలకి జరుగు పెట్టుకోమని చెప్పి మార్కెట్ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి పోవాలని చెప్పి అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్య లేకుండా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్లో ఏవైతే చర్యలు తీసుకుంటామో అవన్నీ కూడా తీసుకుంటాము. అందరికీ నమస్కారం.
ఆటోల్ని మార్చడానికి
గిరిజా థియేటర్
గిరిజా థియేటర్ దగ్గరికి మార్చేదానికి మల్దేవ్ కానీ గిరిజా థియేటర్ దగ్గర ఆటోలు పెట్టుకొని దాన్ని మానిటర్ చేస్తా ఒక్కొక్క ఆటో ఫిల్ చేసుకొని వెళ్ళిపోయేటట్టు ఆటోలకి అది సెపరేట్గా పెట్టండి.
అది కానీ దాన్ని కంట్రోల్ చేసేస్తే పెద్ద సమస్య కాదు. 3 రోజుల క్రితం ఆటోలు అడ్డం పెట్టిన దానివల్ల బస్సు ఆగిపోయి 108 ఆగిపోయి
మళ్ళీ పెట్టేసుకుంటాం. మీరు ముందుకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండించేది లేదు, సరేనా? ఆటోల వాళ్ళని మేము చూసుకుంటాం. మీరు రోడ్డుకి ముందరికి రాకుండా
7 to 9:30 అమ్మా, ఇది చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఇదంతా స్కూల్ పిల్లలు పోయే టైం ఎంత భయంకరంగా ఆటో పోయాము.
ప్రాబ్లం అని, ట్రాఫిక్ ప్రాబ్లం అని మనం చెప్పాము. అక్కడ షిఫ్ట్ సిస్టంలో కానిస్టేబుల్స్ పొద్దున 7:30 నుంచి 9:30 వరకు కంపల్సరీగా అక్కడ ఎంతమంది అరెస్ట్ లేకపోతే నాకు చెప్పండి, నేను ఎస్పీ గారితో మాట్లాడి మీకు ఎక్స్ట్రా ఇప్పిస్తాను అంతే. ఎందుకంటే అక్కడ ఇవన్నీ ఉన్నాయి, అక్కడ చాలా ఉన్నాయి, లేడీస్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కంప్లైంట్స్ నాకు ఆల్రెడీ వచ్చాయి. అవన్నీ లేకుండా ఉండాలంటే వీళ్ళు ముందుకు రాకూడదు, అవి జరగకూడదు. ఆటోలు గిర్జా థియేటర్ దగ్గర పెట్టుకొని ఒక్కొక్క ఆటో ఫిల్ చేసుకొని అక్కడ ఒక వాళ్ళు మానిటర్ చేసుకొని మనిషిని అది అయిపోతే ఇంకొక
Morning 7 to 9.
కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ గర్ల్స్ హై స్కూల్స్ ఉన్నాయో స్కూల్ ఎంటర్ అయ్యేటప్పుడు, స్కూల్ వదిలేటప్పుడు నేను మిగతా వాళ్ళకి కూడా చెప్తాను, అక్కడ కానిస్టేబుల్స్ని పెట్టండి.
మరి ఘోరంగా ఉంటుంది.
వెరీ పర్టికులర్ లేడీ కానిస్టేబుల్స్, సరేనా? లేడీ కానిస్టేబుల్స్ని అక్కడ పెట్టండి.
హై స్కూల్ కాడమ్మా, స్కూల్ వదిలే టైంకి స్కూల్ అదే.